అందరం రైతులు ఏడికి నీళ్ళు వస్తే ఆడికే సేద్యం చేయండి అంటున్నాం.
కాళ్ళ మీద కూర్చుంటారు. అయితే
హలో ఈ గారు ఇప్పుడు డి రాయన్పల్లి దగ్గర D 18 19 ఇప్పుడు ఏదైతే మీరే దగ్గరుండి వాళ్ళకి అవతల పోవడానికి ఒక గూని వేసినట్టున్నారు.
సార్. సార్ చెప్పండి. అవును.
మరి దాంతో నీళ్ళే వస్తలేవు. ఇంతవరకు ఆ ఊరోళ్ళకు ఒక్క సుక్క నీళ్ళు రాలేదంట, తుక్కాలు పోసుకోలేదు. ఇంకా మరి అంత లెవెల్ కిందికి ఏమని ఎందుకు వేసిండ్రు అంత కిందికి? ఇంతకుముందుకు ఆల్రెడీ పైకి ఉన్నది కదా ఒకటి.
పైకి ఉన్నది నీళ్లు పోవట్లేదు సార్ వాళ్ళకి.
అరే మరి ఊరికే పోతలేదు కదా ఈ ఊరికే కాదండి.
అవునండి, మొన్న వచ్చి
ఇప్పుడు మీరు ఒకరికి పైపు వేసిర్రు, బాగానే ఉంది, వాళ్ళకు వాటర్ ఇవ్వాలనుకున్నారు. మరి ఊరోళ్ళ పరిస్థితి ఏంటి?
రావట్లేదు సార్, నీళ్ళు ఏదో ప్రాబ్లం ఉంది, అంటే డెవలప్ కావట్లేదు మనకి సంబంధించి.
అరే కాదండి, వాటర్ సఫిషియెంట్ ఉన్నాయి కదా. జూరాలలో కూడా సఫిషియెంట్ 2.5 మంత్స్ నుంచి ఫుల్ వాటర్ ఉంది. కొంచెం మెయింటెనెన్స్ చేసుకోవాలి కదండి.
సార్ వాళ్ళు
మరి సీజన్ అయిపోయినాక రైతులు ఏం చేస్తారు చెప్పండి గారు.
చేస్తున్నాం సార్, ఇది ఈ రోజు 2 రోజులు చేస్తాం సార్,
మీరు ఈ రాయనపల్లి కనుక వాటర్ రాకపోతే మేము అందరం వచ్చి కాలువ మీదే కూర్చుంటాం.
చేద్దాం సార్. చేసి 2 డేస్ లో చేపిస్తాం.
మీరు ముందు ఆ లెవెల్ అంతా డౌన్ లో వాళ్ళు పెట్టుకుంటే ఎట్లా చెప్పండి? అది పద్ధతి చెప్పండి గారు.
వాటర్ వచ్చిన తర్వాత చేద్దాం సార్, అందరికీ చేద్దాం.
రెండు ఎందుకు పెట్టినారు?
ఇప్పుడు రెండు పెట్టినారు, ఒకటే దగ్గర రెండు పెట్టినారు, ఏం పద్ధతి అది? అడ్డదిడ్డంగా దాని మేనేజ్మెంట్ ఏం లేదా?
లేదు సార్, తీసేద్దాం, ఒకటి తీసి ఒకటే వచ్చిద్దాం సార్.
లే వాటర్ ఆ ఊరికి పోయేటట్టు చేయండి ఫస్ట్, ఆ ఊరు రైతాంగానికి పోయేటట్టు చేయండి.
నాయనపల్లికి వెళ్ళి ఇలా చేద్దాం సార్, ఒకటి డౌన్ చేద్దాం, అవసరమైతే 2 కూడా డౌన్ చేసి
ఓకే, మీరు మీరు ఎన్ని రోజులు చేస్తారు? ఎన్ని రోజులు చేస్తారు ఈ గారు? ఎన్ని రోజులు చేస్తారు?
2 డేస్ లో మనం రెగ్యులేట్ చేద్దాం సార్.
ఓకే, మీరు కనుక చేయకపోతే మేము అందరం వచ్చి రైతులు ఊర్లో అందరం వచ్చి ఇదే కాలం మీద కూర్చుంటాం.
అలాగే సార్.
రైట్.
సార్ ఇప్పుడు.